B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
కర్నూలుజిల్లా పత్తికొండలో గ్రామ పంచాయతీ ఈవో నరసింహులు ఆధ్వర్యంలో దేశంలో ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్లో భాగంగా కర్నూలు టిడిపి జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కేఈ శ్యాంకుమార్ స్థానిక అంబేద్కర్ సర్కిల్లో దోమల పిచికారి స్వయంగా నిర్వహించి అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, దేశం బాగుండాలంటే రాష్ట్రంలోని ప్రజలు బాగుండాలి, అందులోని ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని, అది మనందరి బాధ్యత అని, దోమల వల్ల వచ్చే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ మరియు ప్రాణాంతకరమైన వ్యాధుల నుంచి మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వారు తెలియజేశారు.
ఈరోజు రావడము, ఇక్కడ మస్కిటో స్ప్రే కొట్టడము, దాని తర్వాత ఆయిల్ ఇక్కడ కాలువలో వేస్తే ఆ మస్కిటోస్ గుడ్లు గిడ్లు పెట్టకుండా డేంజరస్ కాకుండా అది అరికట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈఓ గారు. అదే రకంగా మేము కూడా దీంట్లో పాల్గొంటున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు ఈ రోడ్డు పైన ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక చెత్త బుట్ట మెయింటైన్ చేయండి. ఒక్కొక్క బండి కాడ ఒక చెత్త బుట్ట మెయింటైన్ చేయండి. ఆ బండి కాడ సామాన్ ఎవరైతే ఏమైనా తీసుకున్నారో అది అరటి పండ్లు కానీ ఏమైనా కానీ అక్కడనే తిని అక్కడ వేసిపోండి అని చెప్పడం, మీరు కూడా బండి వాళ్ళు కూడా చెప్పాలా, షాప్ వాళ్ళు కూడా అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మనం చాలా నీట్గా ఉంటాము, మన పత్తికొండ నీట్ చేసుకుంటామని చెప్పి ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగిందంటే 100% మనం ఈ స్వచ్ఛ భారత్ సక్సెస్ ఇస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.